సో మీ విషన్ తిరుపతికి, మీ విషన్ ఏమి? మీరు గెలిచితే ఆ, ఏం చేస్తామని మీరు ఉన్నారు? దాంట్లోనూ ఆ, దళిత్ స్పెసిఫిక్గా ఏమన్నా స్కీమ్స్ వచ్చి మీరు మైండ్లో ఉందా?
నాకు నేను నేను మొట్టమొదటిది ఏం చేయాలనుకుంటున్నానంటే the world class railway station చేయాలని చెప్పి నేను మొదలుపెట్టాను. మొదలుపెట్టిన దానిలో వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ క్రోర్స్లో ఓన్లీ ఫోర్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ను పనులు జరుగుతున్నాయి, సూపర్ స్ట్రక్చర్స్ జరుగుతున్నాయి. ఇది వచ్చి is a massive project, subways కింద and the parking place for one thousand vehicles, restaurants, the hotels, cyber cafes, and children play areas, ఇవన్నీ అవన్నీ నేను తీసుకొస్తా. బ్యాలెన్స్ వర్క్స్ నేనే అవార్డు కూడా వచ్చింది, టెండర్ వరకు వచ్చింది అది స్టేజ్. రెండోది ఏం చేస్తానంటే కొన్ని ప్రాజెక్ట్స్ ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్స్ ఉండిపోయినాయి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేషనల్ హైవేస్ అక్కడ నాయుడుపేట నుంచి తిరుపతికి జరుగుతుంది వర్క్, I will complete that. కానీ నడికుడి కాళహస్తి న్యూ రైల్వే ట్రాక్ కింద చెప్పాను కదా, పని ఆగిపోయింది, అది నేను చేయిస్తా. తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రేణిగుంటలో, తిరుపతి కాల్ is also Renigunta, దానిలో నేను I was Modi గారు మాకు శాంక్షన్ చేశారు నిధులు. నేను అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా I was an M P. So I had played a very critical role as the chairman of the airport authority, the committee నేను చేయించాను. కానీ ఇంతవరకు ఇంటర్నేషనల్ అవ్వలే అది, because no airlines are coming forward to operate international service. నేను వస్తే అది చేయిస్తా. సో అలాగే కొన్ని చోట్ల ఒకవేళ మళ్ళా ఏ కొన్ని ప్రాంతాల్లో కనుక if there is a need for the Dalits, any specific needs and employment unemployment ఉంటే అది చేయిస్తా. లేదా కొన్ని చోట్ల వీవర్స్ కూడా ఉన్నారు, among us Dalits also there are weavers. తర్వాత తీర ప్రాంతాల్లో the coastal area badly requires the opening of the river mouths. ఇప్పుడు సీకిని రివర్కి అది పూడికిపోయింది. So irrespective of the communities, lots of population depends upon the wealth of fish. అది లేదు ఇప్పుడు, because Pulicat Lake is getting dried up. Once upon a time the area of Pulicat Lake was six hundred square kilometers. Now it has been reduced to two hundred kilometers, two hundred square meters, kilometers. So దాంతో సంపద తగ్గిపోతుంది. సో మౌత్ ఓపెనింగ్ చేయిస్తాను, because నేనున్నప్పుడు ఇనిషియేట్ చేశాను, but I was in opposition. ఇప్పుడు మాకు ఇన్ ఆల్ ప్రాబిలిటీ మోడీజీ గారు వస్తారు.
Modiji గారు వస్తారు అధికారంలోకి మూడోసారి. అప్పుడు నాకు easy for me to get funds, the schemes, tourism projects తెస్తా, ముఖద్వారాలు ఓపెన్ చేయిస్తాను, సైక్లోన్ షెల్టర్స్ కట్టిస్తాను, మొబైల్ టవర్స్ పెట్టిస్తాను, సో కొన్ని నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ తీసుకొస్తాను. సో ఆ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్నీ తీసుకొస్తాను. దానిలో స్పెసిఫిక్గా కనుక ఏమైనా ఎస్సీస్ కావాలంటే ఆ ఏరియాకి అవసరానికి నేను తీసుకొచ్చి పెడతాను. So it depends upon the requirement. నేను కలత్తూర్ అన్న దానికి ఎంపీగా ఉన్నప్పుడు, Kalathur is a one small village where the Dalit population is more, ఎక్కువ. నాకు తెలిసి eighty percent of the population of Dalits. నేను అండర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఓఎన్జిసి అఫీషియల్స్ని ఢిల్లీ నుంచి కేవీపురం మండలంలో సత్యవేడు నియోజకవర్గంలో, which was part of my M P constituency, తీసుకొచ్చి more than one crore of works అక్కడ ఇచ్చాను, నా ఎంపీ నిధులు ఇచ్చాను. సో ఆ విధంగా ఎంపీ నిధులు మాత్రం కాకోకుండా ఎన్జిఓస్ని తీసుకొస్తాను, పెద్ద కంపెనీలని తీసుకొస్తాను. There is a provision, corporate social responsibility. The profit, the two percent of the profit of every company has to be dedicated to the the nearby places to be develop.
Should social
అది లేదు, corporate social responsibility is not there.
social
అవన్నీ నేను ఇంప్లిమెంట్ చేస్తాను, ఎందుకంటే act is a Government of India act and also the state government. So ఆ విధంగా ఏరియా స్పెసిఫిక్ కానీ the community specific projects తీసుకురాగలను. And tourism ఎక్స్పర్ట్లో నేను ఉన్నాను కనుక the certain తీర ప్రాంతాల్లో తూపిలి అక్కడ డెవలప్ చేయడానికి నేను ఒక టూరిస్ట్ రిసార్ట్స్ డెవలప్ చేస్తాను, మంచి రోడ్లు వేయిస్తాను. సో అలా విషన్ నాకు ఉంది కనుక నాకు వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, which Jaganmohan Reddy could not use it unfortunately. అంతసేపు నా ఎనర్జీస్ అపోజిషన్ పార్టీలో అపోజిషన్గా ఉన్నప్పుడు ఆ ప్రత్యేక హోదా కొరకు చేసి చేసి నన్ను ఉపయోగించుకుని ఉపయోగించుకున్నాడు, పవర్లోకి వచ్చాడు, he forgot that. నన్ను మర్చిపోయాడు, ప్రత్యేక హోదాని మర్చిపోయాడు. సో అప్పుడు నా కెపాసిటీని ఉపయోగించుకోలేదు, అలా అలాగా ఒక విగ్రహంలాగా పెట్టాడు. చాలా బాధ అనిపించింది. అందుకే మళ్ళీ రెండోసారి ఆయన దగ్గరికి వెళ్ళలేదు. సో ఆయన మొదటిసారి ఎంపీ ఇచ్చింది because he was in a very weak position, he was directionless, his party has no standing. ఎప్పుడు పార్టీలు ఎలక్షన్లో వెళ్ళలేదు. అప్పుడు వెళ్ళా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్గా, ఒకసారి ఓడిపోయిన ఎంపీగా బాగా నేర్చుకుని వెళ్ళి దిగాను. అప్పుడు నన్ను welcome చేశారు. ఆ తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నానంటే అవకాశం లేకుండా చేశాడు. రెండోసారి ఎందుకు ఇచ్చాడు M L A? I resign for my post of M P.
So he has to give me. అతను కనుక మనసాక్షి ఉంటే ఎంపీకి బదులు ఎంపీ ఇవ్వాలి నాకు. ఎంపీ బదులు ఎంపీ ఇవ్వకుండా ఎమ్మెల్యే ఇచ్చావు. ఆ ఎమ్మెల్యే కూడా నువ్వు తీసేస్తున్నావు అంటే అప్పుడు what regard he has for the people like us who also has developed the party, what what the consideration he has for an experienced person like me. He did not utilize my single service. నా అనుభవాన్ని ఏం ఉపయోగించుకోలేదు. తర్వాత దళితుల్ని ముప్పై మందిలో ముప్పై తొమ్మిది మంది ఉన్న వైఎస్ఆర్ పార్టీ దళితులను దాదాపు ఇరవై మందిని మార్చి ఇరవై ఏడు మందిని మార్చాడు అంటే what regard he has for the Dalit M L As. కొంతమంది కొన్ని చోట్లయితే గెలిచిన మూడే నెలల్లోనే ఇన్ఛార్జిని పెట్టాడు. Is unheard in a democratic setup. M L A is elected by the people. He is an M L A for his five year term unless there is a dissolution of the assembly. అది ఏది లేకోకుండా నేనేదో భిక్షం పెట్టినట్టు పెట్టుకున్నావంటే he is not able to appreciate the democratic system. ఆ setup M L A is existing by his own authority, his own winning. నేను నువ్వు చే బొమ్మ కాదు అతను. అది అర్థం చేసుకోవట్లేదు అతను. ఎమ్మెల్యే ఎంపీలు ఒక్కడ మాట్లాడడానికి లేదు, మంత్రులకి ఏది లేదు. మంత్రి is a constitutional provision, M L A M P are the constitutional provisions. నువ్వు క్రియేట్ చేసుకున్న బొమ్మలు కాదు వాళ్ళు. అది అర్థం చేసుకోవట్లేదు ఆయన. అది సంక్షేమం అంటున్నాడు, is using it for his selfish reasons. So so therefore నేను ఇప్పుడు just as a bird if it comes out of a cage, it is a freedom. నేను కూడా నేను తప్పు చేయనంతవరకు తప్పు చేయలేదు. ఆయన కనుక నేను కనుక వచ్చేసి ఉంటే నేను తప్పు చేసిన వాడిని అవుతాను. నాకు ఎప్పుడు అవకాశం వస్తుందా బయటికి వెళ్ళిపోదామని చూశాను. చక్కగా నాకు అవకాశం ఇవ్వలేదు, అవకాశం ఇచ్చాడు బయటికి వెళ్ళిపోవడానికి, వెళ్ళిపోయాను. So now I'm a free bird. I'm not a slave to him. I have my voice now. ఆయన ఎంత అంత ఎంత అథారిటేటివ్ ఉంటుందంటే నాన్న, మేబీ I don't know, చాలా మూర్ఖత్వంతో కూడింది అనకూడదు, కానీ ఒక నాదొక అసెంబ్లీ స్పీచ్ ఆన్ ఎడ్యుకేషన్ స్పాంటేనియస్గా మాట్లాడాను. You know that it had the followers, thirty two lakh people have listen to my speech. Just because it was so popular, thereafter in four years and eight months I was not given an opportunity to speak, barring here and there. అప్పుడు కూడా చక్కని సలహాలు ఇచ్చాను. There was no response. ఏం సలహాలు ఇచ్చాను?
ఇప్పుడు పేరు అన్నారు, మీరు సంక్షేమ పథకాలు పెడుతున్నారు, they're only temporary for a month or one year or for generation. అదే కనుక ల్యాండ్ ఇవ్వండి, ల్యాండ్ ఇస్తే it's a prestige for the people. For four thousand years a Dalit was not allowed to have own a land. బాగా అర్థం చేసుకోవాలి history. He was not supposed to, he was not allowed to own a piece of land on his name. He was not allowed to do business officially. He was not allowed to get educated and uh, do the work, employment. So ఇది ఏది లేనప్పుడు నేను అన్నాను, మాకు ల్యాండ్ లెస్ వాళ్ళకి, ఇంక్లూడింగ్ not only Dalits, బీసీలకి, ఓసీలకి ఎవరైతే ల్యాండ్ లెస్ ఉన్నారో ఒక ఫిఫ్టీ సెంట్స్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వండి, so that it's a respect for him. అది తీసి పక్కన పడేస్తాడు. తర్వాత నేనేమన్నాను, ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్ ఇవ్వండి, including B Cs and all that. అది పడేశారు. నేను ఇంకొక మాట అన్నాను, please recommend to the government of India to provide the reservation in higher judiciary like High Court and Supreme Court. అది ఒకటే లేదు, ఐఏఎస్లో ఉంది, ఐపీఎస్లో ఉంది, ఐఎఫ్ఎస్లో ఉంది, ఫారిన్ సర్వీస్లో ఉంది. And they are second to none. అందరూ అలాగే వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. వాళ్ళు స్ట్రింజెంట్ ఎగ్జామ్ పాస్ అయ్యారు. ఎక్స్పోజర్ తక్కువ కనుక పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వాళ్ళ cut off maybe little less. ఇప్పుడు అది దాటిపోయారు. అలా ఉన్నప్పుడు నేనేమన్నానంటే, I recommended in the assembly, I spoke in the assembly, kindly send a resolution to the government of the parliament stating that the the reservation policy should also be implemented for the higher judiciary for selecting the judges of High Court and the Supreme Court. అది కన్సిడర్ చేయలే.
ఇవ్వలేదు.
సో అలాంటి గొప్ప ఆలోచనలు వేరే అనుభవంతులు మాలాంటి వాళ్ళకి రావాలా, అందరికి రావు. ఇంకోటి ఏం చెప్పానంటే, బ్యాంక్స్లో ప్రమోషన్ ఉంది, ఇనీషియల్ స్టేజెస్లో ప్రమోషన్ ఉంది, బట్ హైర్ అథారిటీలోకి వెళ్ళేటప్పటికి లేట్ ఎంట్రీ అయిన అవడం వలన ఇది ఎవరు సిఎండిస్ ఎవరు ఎస్సీ వాళ్ళు అవ్వటం లేదు, బీసీ వాళ్ళు అవ్వటం లేదు. The policies are evolved by the executive directors and the chairman and managing directors. నువ్వు కింద వాళ్ళని పెట్టుకుంటే నీకు ఏం ప్రయోజనం? సీనియర్ మేనేజర్స్ మేనేజర్స్ పెట్టుకోవడం వలన పాలసీస్ రావు కదా. అదొకటి చెప్పాను. ఫోర్త్ది ఏం చెప్పానంటే, ఇప్పుడు banks money is the public money. అందరూ ఒక సిస్టమ్ లేకోకుండా ఎవరో ఒక business man is taking fifty thousand crores. అది ఎక్కడి నుంచి వస్తుంది? It's a small savings of fifty thousand people and the poor people.
వాళ్ళ స్మాల్ సేవింగ్స్ నుంచి తీసుకొచ్చి ఒక మనిషికి ఇచ్చేస్తున్నాం. ఆ ఒక మనిషి ఏం చేస్తున్నాడు, అది మిస్యూజ్ చేసి మళ్ళీ you are now waiving off that loan. అప్పుడు నేనేమన్నానంటే, ఇదివరకు ఒక బాగా హిస్టరీ చదివితే బ్యాక్గ్రౌండ్లో ఏం చేసేవారంటే, certain percentage of the loan should be given to the agriculture, ఒక ఫార్టీ పర్సెంట్ అని ఉంది, ప్రయారిటీ సెక్టర్ కింద పెట్టారు. ఇప్పుడు నువ్వు ప్రయారిటీ కమ్యూనిటీస్ అని పెట్టండి, ఆ ప్రయారిటీ కమ్యూనిటీస్ కింద బీసీలకి ఎస్సీలకి లోన్స్ పర్సంటేజ్ ఇవ్వండి. ఇంత percentage of the loan should also be given to the weaker sections అన్నాను. సో ఇంత noble thoughts who could give? So నా ఒక్క సలహాను కూడా ఆయన he has I don't think that he has taken any step. Higher judicial reservation అంటే పట్టించుకోవాలా, ల్యాండ్లెస్ పీపుల్కి ల్యాండ్ ఇవ్వమంటే అది పట్టించుకోవట్లేదు. అలాగే హైయర్ బాడీస్లో, బ్యాంక్స్లో, వాటిల్లో హైయర్ లెవెల్స్లో రిజర్వేషన్ ఇవ్వమంటే అది పట్టించుకోవట్లేదు. సో లోన్స్ కూడా సిస్టమ్ చేయమంటే అది చేయలేదు. సో ఇది ఎలాంటి ఏమి పట్టించుకోలేదు. ఒక కమ్యూనిటీని మీరు ఇగ్నోర్ చేయొద్దు అంటే కమ్మ కమ్యూనిటీ అది ఇగ్నోర్ చే అది పట్టించుకోలేదు. సో మాలాంటి వాళ్ళ నాలెడ్జ్ని ఏం పెట్టుకోలేదు, ఏం అనుభవం లేని ఒక అడ్వైజర్స్ని పెట్టుకున్నారు. అనుభవం లేదంటే ఏజ్ ఉంటే అనుభవం కాదు అది. A Dalit a Dalit advisor can appreciate the issues of the Dalits. A B C advisor can understand the the problems of the B Cs. So మీరు అడ్వైజర్స్ పెట్టుకున్నప్పుడు ఒక ఫార్వర్డ్ కాస్ట్ని పెట్టుకోండి, ఒక బీసీని పెట్టుకోండి, ఒక ఎస్సీని పెట్టుకోండి. వీళ్ళ ముగ్గురికి మీరు ఎలాగో ఉన్నారు కదా తీర్పు ఇవ్వడానికి. అన్నిటికీ నువ్వు వాళ్ళనే పెట్టుకుంటే, అండ్ వేర్ this fellow, అందరు కూడా చుట్టూరు ఉన్నదంతా కూడా ఫార్వర్డ్ కాస్ట్ అయిపోతే, where this poor M L A or the M P from this weaker sections will, where he goes and when can he go and represent and to whom he can represent? So ఇవన్నీ అనామలీస్ ఉన్నాయి. ఆయన అలాంటి మనసు పెట్టట్లేదు. నాకు పవర్ కావాలా, ప్రజలు చదువు తక్కువ, సో వెల్ఫేరిజం అన్న పేరుతో నేను కొట్టుకుపోతాను, అన్ని మనీని తీసి పూలప్ చేసేస్తాను, అప్పులు చేసేస్తాను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది పెట్టేస్తాను, నేను ఇచ్చినట్టుగా చూపించుకుంటాను, నేను అథారిటీ తెచ్చుకుంటాను, అథారిటీ నుంచి బ్యాడ్ మనీ వస్తే ఆ బ్యాడ్ మనీ నుంచి మళ్ళీ నేను అథారిటీ కొంటానని చూసుకుంటున్నాడు తప్ప, democracy has to work in certain fact certain fashion. It has to be allowed in to work in such a fashion, and he is not allowing it. It is very unfortunate.
Thank you sir, thank you so much.
Thank you so much.
Thank you so much.
Thank you.